ఎంతో నమ్మకంతో ఒక మంచి వ్యక్తి, స్వతహాగా ప్రముఖ వైద్యుడైన డాక్టర్ భూపతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించిన ముందుగా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ, అది కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఒక మంచి వ్యక్తిని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం కల్పించడం నిజంగా ఈ ప్రాంత ప్రజల అదృష్టమే కాదు, తప్పకుండా వారికి మా పూర్తి సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి అలాంటి వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు మా అందరి గర్వకారణంగా భావిస్తూ, అలాగే ఈరోజు మరొక గట్టి వ్యక్తి పక్కన జుక్కల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూడా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసారు. డాక్టర్ లక్ష్మీకాంతరావు గారు అమెరికా లండన్లో ఉంటూ గత ఐదారు సంవత్సరాలుగా ప్రజలకు సేవ చేస్తూ ఎమ్మెల్యేగా ప్రజల అభిమా అభిమానంతో ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఏదో మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను. ఏదో అర్జెంట్ ఉన్నట్టే ఫోన్ చేసి
వారు వారితో పాటు మాకు చాలా సన్నిహితులు. నలభై ఏళ్ళకెళ్ళి మన ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ అమ్దాన్ గారికి, అలాగే టీసీఎంఎస్ చైర్మన్ పెద్దలు సోదరులు మంత్రి నాయక్ గారు, రాజు గారికి, బాలరాజు గారు, మనోహర్ రెడ్డి గారికి, గంగారెడ్డి గారికి, రవి గారికి, ఇంకా వేదిక మీద మా నాయకులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్న మా అక్క చెల్లెలకి ముందుగా చేతులెత్తి నమస్కరించాలి.
బాలరాజన్న కొంచెం అటు జరుగుతాను.
ఈరోజు సంవత్సరం కావస్తుంది మన ప్రభుత్వం వచ్చి, దాని సందర్భంగా గత పద్నాలుగు నుంచి ఈ నెల పద్నాలుగు నుంచి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మొదటి సంవత్సరం విజయోత్సవాలు చేసుకున్న సందర్భంలో మీ నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీకి రావడం, మంది అక్క చెల్లెలని చూడడం నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే విజయోత్సవాల్లో ఈ రోజు మన ప్రభుత్వం కూడా ప్రజాపాలనతో ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన మాట ప్రకారం మొదటిగా వచ్చిన రెండవ రోజే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఇవాళ సిలిండర్ కూడా పదమూడు వందలు పన్నెండు వందలు ఉండే సిలిండర్ని ఐదు వందలకే రూపాయలు సిలిండర్ ఇవ్వడం, పేదవారి ఇంటికి కరెంట్ వేసుకోవాలి, ఫ్యాన్ వేసుకోవాలంటే నెలకు వెయ్యి రూపాయల బిల్లు వస్తుందని భయపడే సమయంలో యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్ ఉచితంగా బిల్లు లేకుండా కరెంట్ ఇస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకా వారం పది రోజులలో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు, పదేళ్ల కింద ఇల్లు మర్చిపోయినా మనం అసలు కేసీఆర్ వచ్చినాక మీ ఏరియాలో ఎన్ని ఇల్లు కట్టుకున్నా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో ఊరికి వంద, రెండు వందలు, మూడు వందల ఇల్లు, లక్ష రూపాయల ఇందిరమ్మ ఇల్లు. అప్పుడు లక్ష అంటే ఇప్పుడు పది లక్షలతో సమానం. అప్పుడు కట్టే ఇల్లు తప్ప పదేళ్లలో కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ కట్టిస్తా, మీ అక్క మీ బిడ్డ వస్తే ఏడమనుకుంటుంది, మీ అల్లుడు వస్తే ఏడమనుకుంటాడు అని చెప్పి మొత్తం కాంతితో యాభై అరవై కట్టి అది కూడా పంచకుండా వదిలిపెట్టింది.
మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులు మేమందరం కూడా క్యాబినెట్లో కూర్చొని మాట్లాడి, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం మాట్లాడి పదేళ్ళకెళ్ళి ఒక ఇల్లు కట్టలేదు, పేదవానికి ఇల్లు లేకుండా పోయినాయని చెప్పి ఇవాళ ఐదు లక్షలు మీ సొంత ప్లేస్ ఉంటే ఐదు లక్షలు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో మొదలు పెడుతున్నాం. ఈ సందర్భంగా సోనియా గాంధీ పుట్టినరోజు లోపే, అంటే ఇంకా పదిహేను రోజుల లోపే ఆ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం. ఇవన్నిటి తోడు మన దగ్గర ఆయన ఏడు లక్షల కోట్లు అప్పు చేసి కాళేశ్వరం పేరు మీద, అది కాళేశ్వరం కాదు, అది పూలేశ్వరం, పూలేశ్వరం అంటే కూలైపోయింది. అది అప్పు తెచ్చి కట్టి కమిషన్ల కోసం కడితే ఈరోజు ఆ కాళేశ్వరం నీళ్లు లేకున్నా ఎంత పంట పండించినా మనం చూసినాం. ఒక కోటి యాభై ఏడు లక్షల టన్నుల ధాన్యాన్ని తెలంగాణ ఇది. కానీ కమిషన్ కైనా ఈరోజు అప్పులున్నా సరే నెలకు ఆరు వేల వడ్డీ కట్టాలి, ఏడు వేలు అసలు కట్టాలి, ఏడు వేల కోట్లు. ఉద్యోగుల జీతం మనం ఒకటో తారీఖు ఇస్తున్నాం. ఈ పది నెలలకెళ్ళి ఆయన పదిహేనో తారీఖు ఇరవై తారీఖు ఉద్యోగుల జీతాలు ఇచ్చేవాడు. ఇవాళ జీతాలు సమయానికి ఇచ్చుకుంటూ పైసా పైసా జమ చేసుకుంటూ ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఆయనకు ఒక్కసారైనా పేదవానికి ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని కేసీఆర్కి ఎప్పుడైనా జ్ఞాపకం వచ్చిందా? ఎప్పుడైనా మహిళలకు ఉచితంగా ఇవ్వాలా? సంవత్సరం నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్టీసీకి మన ప్రభుత్వం చెల్లిస్తున్నది. ఒక కోటి పదిహేను నూట పదిహేను కోట్ల మంది ఆడోళ్ళు అక్క చెల్లెళ్ళు ఇవాళ బిడ్డింటికి పోయినా, దేవుని గుడికి పోయినా, పెళ్ళిళ్ళకి పోయినా టికెట్ లేకుండా పోయేస్తున్నారు. ఇదంతా జరిగింది ఎంత? తొమ్మిది నెలలు కూడా కాలే, సంవత్సరం ఇంకా తొమ్మిది రోజులు, తొమ్మిదో తారీఖు అయితే సంవత్సరం, అలా మూడు నెలలు పార్లమెంట్ ఎలక్షన్ పోయినాయి. తొమ్మిది నెలల్లో ఇన్ని కార్యక్రమాలు చేసినామంటే ముందు ముందు ఎన్ని చేయబోతున్నామో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇవాళ ఈరోజు ఈ ప్రాంతంలో మనం మీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు మన ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా ఈరోజు ఇప్పుడే ఇంపార్టెంట్ రోడ్లు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు రోడ్లు ఇస్తే ఈరోజు మనం బీటీ రోడ్డు నల్లవెల్లికి వెళ్ళి నల్లవెల్లి గౌరారం నుంచి దోన్కల్ వయా గౌరారం వరకు దాదాపు పద్దెనిమిది కోట్లతో ఇలా శాంక్షన్ చేసుకొని పనులు మొదలు పెడుతున్నాం. దాంతోపాటు నల్లవెల్లి మేకే నాయక్ తండా వయా తిరుమల మందిరం నాలుగు కోట్ల రూపాయలు, బీటీ రోడ్ ఇందిరానగర్ తండా, బెల్లియా తండా, మరియా తండా అదొక ఎనిమిది కోట్లు ముప్పై ఇప్పటికే శాంక్షన్ అయినాయి, టెండర్లు కూడా అయిపోయినాయి, త్వరలో శాంక్షన్ చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడే మన గన్నారం హైవేకి వెళ్ళి దిగంగానే ఒక చిన్న బ్రిడ్జ్ ఉన్నది. వర్షం వస్తే ఇప్పటికే రెండు ఇద్దరు ముగ్గురు చనిపోయారు. తప్పకుండా మినిస్టర్ గారు మాకు వెంటనే దాన్ని మే హైవేకి వెళ్ళి గన్నారం పెద్ద విలేజ్ అది, ఆ చౌరస్తా వరకు డబుల్ రోడ్తో పాటు సెంట్రల్ లైటింగ్ పెట్టి హై లెవెల్ బ్రిడ్జ్ కావాలని చెప్పిండ్రు. ఇక్కడే మా ఎస్సీ ఆర్ఎంపీ వసంత నాయక్ గారు ఉన్నారు, వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాదాపు పదకొండు కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్ ఇప్పుడు లెక్క లెక్కేసి వచ్చింది. ఒక వారం పది రోజుల్లోనే ఆ బ్రిడ్జితో పాటు ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేస్తామని ఈ సందర్భంగా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దాంతోపాటు ధర్పల్లి సెంటర్ వరకు సెంటర్ని డెవలప్ చేసి ఒక కోటి రూపాయలతో మనం ఇవాళ మన అక్కడ శంకుస్థాపన చేసుకొని మన మన రామరాజు మన రామనాథ్ మహారాజుకు నివాళులు అర్పించడం, ఆయనకు నమస్కారం చేసుకున్నాం. ఆ చౌరస్తాను కూడా వెంటనే కోటి రూపాయలైనా సరే ఆ సర్కిల్ని డెవలప్ డెవలప్ చేసి ఒక పెద్ద హైమాస్ట్ లైట్ పెట్టి దాన్ని ఒక మండల కేంద్రం అంటే ఇట్లా ఉండాలనే విధంగా అక్కడ ఒక ఫౌంటైన్ కార్యక్రమం పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తాం. ఇంకా కూడా రోడ్ల లిస్టు దాదాపు రెండు వందల యాభై ముప్పై నాలుగు కోట్లకు ఇవ్వడం జరిగింది. ఈ ఫిబ్రవరి బడ్జెట్ తర్వాత ఒక సగం వంద కోట్లు, మళ్ళా ఆరు నెలలకు వంద కోట్లు ఇచ్చి ఒక రెండు సంవత్సరాల లోపే నిజామాబాద్ రూరల్లో ప్రతి ఆర్ఎంపీ రోడ్డుని డబుల్ రోడ్డుగా ఎక్కడ ఇబ్బంది ఉన్నా అసలు లేని దాన్ని సింగిల్ లైన్ బీటీ రోడ్డుగా చేస్తారని మీ అందరికీ మాట ఇవ్వడం కాదు, చేసి చూపిస్తాం. ఎందుకంటే ఇవాళ అక్కడ మంచి రైతులు ఉన్నారు. ఇవాళగా లంబాడి సోదరులే కాదు, ముదిరాజ్ సోదరులే కాదు, రెడ్డిసే కాదు, అందరు కూడా ఔత్సాహికమైన పెద్ద రైతులు ఉన్నారు. మీ ట్రాన్స్పోర్టేషన్ కావాల్సింది రోడ్డు బాగుండాలి, యాక్సిడెంట్ కాకుండా ఉండాలంటే తప్పకుండా ఆ రోడ్డు ఇచ్చే కార్యక్రమంతో పాటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మన ముఖ్యమంత్రి గారు మేము క్యాబినెట్లో మాట్లాడుకుని ఒక నిర్ణయం చేసాం. అసలు ఐదేళ్ళకి రోడ్డు మీద గుంతలు ఉంటే కూడా పూడవలే. వచ్చే మూడేళ్లలోనే పంచాయతీరాజ్ ఆర్ఎంపీ రోడ్లని ప్రతి ఊరికెళ్ళి మండలానికి బీటీ రోడ్డు, మండలానికి వెళ్ళి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్డు, దాదాపు పన్నెండు వేల కిలోమీటర్లు మా డిపార్ట్మెంటు, పదివేలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇవ్వాలని నిర్ణయించుకొని తీర్మానం చేసి క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చిండ్రు. మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ప్రత్యేకించి మీ ఎమ్మెల్యే గారు కోరిన విధంగా మన ఈ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఇంకొక రెండు వందల యాభై కోట్లు ఇస్తే అన్ని రోడ్లు కూడా కవర్ అవుతుంది. కాబట్టి తప్పకుండా అవసరం వస్తే నా కోటా తగ్గించుకోనైనా సరే మీ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. అందుకనే మీ అందరికీ మాట ఇస్తున్నాం. తొమ్మిది తొమ్మిది నెలలే గవర్నమెంట్.
అయింది. ఇక బాబా బావమరుదులు రోజు ఒకటే, పొద్దున్న లేస్తే మన గవర్నమెంట్ వచ్చిన మూడో రోజుకెళ్ళి ఈ గవర్నమెంట్ ఉండదు, ఈ గవర్నమెంట్ పడిపోతుంది, ఈ గవర్నమెంట్ ఎక్కువ రోజులు ఉండదని చెప్పి అది ఈ మధ్యలో ఇంకోటి మాట్లాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం. అక్కర్లకు చెల్లెలు అడుగుతున్నాం, మీకు తొమ్మిదేళ్ళ ఒక ఇల్లు కట్టలేనోడు, ఒక పేదవాడి గురించి ఆలోచించలేడు. అసలు తెలంగాణ రాజ్యానికి, తెలంగాణ రాష్ట్రం వస్తానికి కేసీఆర్ సంబంధమే లేదు. వస్తప్పుడు లింగాపూర్ చౌరస్తా దగ్గర చూస్తే కానిస్టేబుల్ దిష్టి చూసి రెండు చేతులు దండం పెట్టుకుంటూ వచ్చినాం. అలాంటి కానిస్టేబుల్ దిష్టగా నల్గొండలో శ్రీకాంతాచార్య లాంటి యువకులు పదకొండు వందల మంది పిల్లలు కాల్చుకొని మాంసం ముద్దలాగా మారిపోతే మాట్లాంటి వారు మంత్రి పదవులు కూడా త్యాగం చేసి రోడ్డు మీద నిరాహార దీక్ష చేసి సొంత పార్టీ ఎంపీలను కూడా కొట్లాడి సోనియా గాంధీ చెప్పి, అమ్మ మా బతుకులు ఇట్లా ఉన్నాయి, మా పిల్లలు చచ్చిపోతున్నారు, మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా నిధులు ఆంధ్రాకు పోతున్నాయని చెప్పి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే నేను ఇవాళ పొద్దున హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చూసిన ఆయన మంచం మీద పండుకొని గడ్డం పెంచుకొని ఇప్పుడు మామూలుగా పండుకున్న పెద్ద మనిషి దీక్షా దివస్ అంట. ఆయన ఇప్పుడు దీక్ష చేసిందంట, దానికి తెలంగాణ వచ్చిందని చెప్పి అదొక పెద్ద జోక్. అది ఖమ్మం హాస్పిటల్లో ఉండి జ్యూస్ తాగినోడు, నిమ్స్ హాస్పిటల్లో ఉండి గ్లూకోజ్ ఎక్కించుకొని ఇంజక్షన్ తీసుకొని దొంగ దీక్ష చేసి మా గోనె ప్రకాష్ రావు అడిగితే మొత్తం చెప్తాడు, డాక్టర్ల దగ్గర రిపోర్ట్ తీసుకు. హాస్పిటల్లో ఉండి ఎవడన్నా దీక్ష చేస్తాడా? ఎవడన్నా హాస్పిటల్లో దీక్ష చేస్తే డాక్టర్లు సహాయిస్తారా? వీళ్ళ కొడుకు అల్లుడు ఏమంటాడు, మా మామ మా బా మా నాయన సావు నోట తలకాయ పెట్టమన్నాడు. సావు నోట తలకాయ పెట్టినవాడు హాస్పిటల్ దీక్ష చేస్తాడా? ఆయనతో తెలంగాణ రాలే. అది సోనియా గాంధీ మన కోసం తెలంగాణ ఇచ్చింది, నాలుగు కోట్ల మంది బాగుండాలని ఇచ్చింది. మీ అందరికీ మాటిస్తున్నా. ఆ రోజు నేను ఇదే చెప్పిన, నాకు మూడేళ్ల మంత్రి పదవి ఉండే, నేను కేసీఆర్ లాగా రాజీనామా చేసి మళ్ళీ మళ్ళీ మంత్రి కాలే. తెలంగాణ వస్తేనే మంత్రి పదవి తీసుకుంటా, నాకు లేకపోతే మంత్రి అని చెప్పి మంత్రి పదవి వదిలిపెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. కానీ ఎప్పుడు ఈ దొంగ దీక్షలాగా పోస్టర్లు ఎప్పుడు వేసుకోను నేను. అది మన ధర్మం. మన పిల్లలు చచ్చిపోవద్దు, మనం కొట్లాడే నాయకులు కాల, మనం తెలంగాణ తేవాలి, మన పిల్లలు బతకాలి అని చెప్పి మనం తెలంగాణ తెస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తా, లేకపోతే నా మెడ నరుక్కుంటా అని దొంగ మోసాలు చెప్పి పదేళ్ళు ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ కొడుకు బిడ్డ అల్లుడు ఒక నలభై యాభై మంది లక్షల కోట్లు సంపాదించారు.
తీసుకున్నావా?
అని పేదవానికి ఏం ఒరిగింది లేదు. అంతో ఇంతో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఇవాళ ఐదు లక్షలు ఇల్లు కట్టాలి, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇవ్వాలి అని ఎన్నో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఆయన లక్ష రూపాయలనే ఐదు ముక్కలు చేసి సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చిండు.
సరే సరే, తీసుకున్నావా ఇప్పుడు? రైట్.
వచ్చే వారం ఇంకా సంవత్సరం సంక్రాంతి లోపు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల లెక్క రైతు భరోసా ప్రతి రైతు అకౌంట్లో ఖచ్చితంగా సంవత్సరానికి రెండు పంటలకు వేయబోతున్నాం. ఎందుకంటే ఇవాళ పద్దెనిమిది వేల కోట్లు చేసినాం, ఈ స్కీమ్లన్నీ పెట్టాం, ఆ దుర్మార్గుడు చేసిన అప్పులకు మిత్తిలు కడుతున్నాం. ఇన్ని చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలంటే పదేళ్ళు ఏం చేయలేనాడు. తొమ్మిది నెలలకే రోడ్డు మీద పడి బావ వాళ్ళు పొద్దున్న వెళ్తే పిచ్చి కుక్కలా ఒకడే రోడ్డుగా ఇష్టం ఉన్నట్టు తిట్టుడు మమ్మల్ని. మీ అందరికీ మాటిస్తున్నాం, తెలంగాణ తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ మినిస్టర్గా నేను కానీ మా ఎమ్మెల్యేలను కానీ మేము అబద్ధాలు చెప్పం. కాంగ్రెస్ పార్టీ ఒకటే మాట, అందరూ బాగుండాలని కోరుకునే పార్టీ.
చెప్పండి.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మొత్తం పార్టీనే లేదు, అక్కడ ఒక వార్డు మెంబర్ లేడు.
ఓకే ఓకే, సరే సార్.
అయినా సోనియా గాంధీ తెలంగాణ ఎందుకు ఇచ్చిందంటే నాలుగు కోట్ల మంది కోసం ఇచ్చింది. అలాంటి పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు నిజామాబాద్లో మన ఎమ్మెల్యేలు అందరు నాయకు ముఖ్య నాయకులు వస్తున్నారు. లక్షల మంది సమక్షంలో రైతు సభ జరుపుకోబోతున్నాం. ఎందుకంటే రైతు భరోసా ఏడు వేల ఐదు వందల ఎకరానికి ఇవ్వడంతో పాటు రైతులకు ఇంకా ఏం చేయాలి, రైతు ఏ విధంగా మొత్తం అప్పులకెళ్ళి బయటపడాలని రేపు మనం రైతులకు చేసిన కార్యక్రమాలతో పాటు ఇంకా చేయవలసిన కార్యక్రమాలని రేపు ప్రోగ్రాం పెట్టుకుంటాం.
హలో అన్న, ఎక్కడ ఉన్నారు?
మీ అందరికీ కూడా మరీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ముప్పై ఏళ్ళు ఉన్నా నేను, పదేళ్ళు నేను అనుభవించిన ఎంత మోసం చేసిందంటే ధరణి మీద ఆ నాయకులు దోసుకొని తినుడు తప్ప ఇంకో పని చేయలే వాళ్ళు.
ఈ మల్టీప్లెక్స్ బ్యాక్ సైడ్ రాగలుగుతారా? ఓ మీరు మల్టీప్లెక్స్ బ్యాక్ సైడ్ వస్తే అక్కడ మా బామ్మర్ది ఉంటాడు, ఇంకొకడు. అమౌంట్ కొట్టేయండి, ఇదే నంబర్.
అంత దరిద్రమైన పాలన నేను ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నోన్ని ఎప్పుడూ చూడలే. ఇవాళ మా ఎమ్మెల్యేలు కానీ మంత్రులను కానీ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నాం. పైసలు లేకుండా అక్కడో ఇక్కడో తెచ్చి రోడ్లు వేయాలి, ఇల్లు కట్టాలి, మహిళలకు ఉచితంగా సిలిండర్లు ఇవ్వాలి, ఎన్ని చేయాలనే ఆలోచన ఉన్నది. వెనక ముందు అయినా సరే అన్ని కార్యక్రమాలు చేస్తామని మరొకసారి మీ భూపతి రెడ్డి గారి నాయకత్వంలో మన కాన్స్టిట్యున్సీలో నాకు తెలిసిన ఆర్అండ్బి డిపార్ట్మెంటే కాదు, నేషనల్ హైవే రోడ్డు మెట్పల్లికి షార్ట్ లెట్ మనకు దగ్గర ఏ రోడ్డు ఉన్నది అది కామారెడ్డి మీదకి పోయి ప్రపోజల్ చెప్పిండ్రు. రేపు ఢిల్లీ పోయినప్పుడు దాన్ని కూడా మంజూరు చేపిస్తే అటు జగిత్యాల కానీ కరీంనగర్ షార్ట్ కట్ అవుతుందని చెప్పిండ్రు. దాన్ని కూడా ఇంజనీర్లతో మాట్లాడి శాంక్షన్. ఈ నా డిపార్ట్మెంటే కాదు, ముఖ్యమంత్రి గారి దగ్గర వేరే మినిస్టర్ల దగ్గర ఏ పనున్నా సరే మీ ఎమ్మెల్యే గారు నేను మీ అందరికీ అండగా ఉంటామని మాటిస్తూ మరొకసారి మీ ఎమ్మెల్యే గారు నాకు వచ్చినప్పుడు ధర్పల్లి ఊరు బయట యాదగిరి మన లక్ష్మీనరసింహస్వామి గుడికాడ ఆపించిండు. అన్న ఇది చాలా పవర్ఫుల్ టెంపుల్, ఇది ధర్పల్లి లక్ష్మీనరసింహస్వామి అంటే చాలా.
మహాత్మా అంటే ఆగి దర్శనం చేసుకొని అక్కడ ఆ కమిటీ వాళ్ళని అడిగిన, ఈ గుడి ఫారెస్ట్ ఇబ్బంది అంటే ఏం కాదు, నేను అధికారులతో మాట్లాడతా, దాన్ని పునర్నిర్మాణం చేస్తారని చెప్తే మళ్ళా కట్టాలనుకుంటున్నామంటే నా సొంతంగా ఐదు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి గ్రామాన్ని కూడా దేవుడు ఉంటే మనందరం కూడా మంచి జరుగుతుందని నమ్మకం. దేవుడు ఎందుకు మొక్కుతాం? దేవుడు వచ్చి కాపాడకపోయినా ఒక ధైర్యం మనకు. ప్రతి ఊళ్ళో ఒక దేవత ఉంటుంది. అందుకనే లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఈరోజు మీరందరూ బాగుండాలి, ఆ స్వామివారిని ఆశీర్వదిస్తూ ఒకటే నేను ప్రార్థిస్తున్నా, ప్రజలందరూ పేదవాళ్ళు రైతులు బాగుండాలని ఆ స్వామివారిని కోరుకుంటూ మళ్ళా మళ్ళా రోడ్లు పెట్టినప్పుడు ఆ గుడి పునర్నిర్మాణం అయినాక మళ్ళా మీ దగ్గరికి వస్తాం, ఆ దర్శనం స్వామివారిని కూడా దర్శనం చేసుకుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ ఎమ్మెల్యే గారిని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇంతమందిని కలుపుకునే అవకాశం, మా నాయకులను కల్పించే అవకాశం కల్పించినందుకు మా మా ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.